హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఛానల్ ఫాలో చేయండి. ఈరోజు చూడండి, ఫస్ట్ మునగాకు చూపిస్తున్నాను. అంటే ఈరోజు నేను మునగాకుతోని కర్రీ చేయబోతున్నాను. అంటే పప్పు మునగాకు వండుతున్నాను. దానికోసం అన్ని లేతగున్న ఆకులన్నీ పప్పులో వేద్దామని తీసుకెళ్దామని వచ్చానండి. అలాగే నేను ఆకులు ముద్రాకులన్నీ తీసి పొడి చేస్తానండి. ఆ పొడి ఎందుకు చేశాను, ఎలా చేశాను అనేది తర్వాత వీడియో పెడతానండి. నేను పప్పులో వేద్దామని చూడండి మునగాకు తీసుకున్నాను. అది నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక అరగంట ముందు పప్పు నీట్గా కడిగేసుకొని నానబెట్టుకున్నాను. అరగంట తర్వాత చూడండి పప్పు అది కొద్దిగా ఉబ్బి ఉంటుంది, అంటే నానిపోయినట్లుగా అనమాట. దీనికోసమని ఇదే ఖాళీగా ఉన్న టైంలోనే ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొన్ని టమాటీలు వేసుకున్నానండి. ఇప్పుడు మనకు ఆషాఢ మాసము రన్నింగ్లో ఉంది కదండి. ఈ టైంలోనే ఆకుకూరలు ఎక్కువగా తినాలండి. ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి కదండి, ఆకుకూరలు చాలా ఎక్కువగా వస్తుంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే నేను ఎలా చేసానో తెలుస్తుందండి. చేసే విధానం ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారండి. నేను ఏ విధంగా చేస్తానో మా ఇంట్లో అన్నది చూపిస్తున్నాను. మునగాకు ఉపయోగించడం వలన అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయండి ఆరోగ్యపరంగా. మనము చాలామంది బలం కోసము పాలు అవి తాగుతుంటాం కదండి. అలా కాకుండా ఈ మునగాకు రసంగా తాగితే మనకి కాల్షియం పెరుగుతుందండి. అంటే ఇప్పుడు 30+ దాటగానే చాలామందికి ముడుకుల నొప్పులు అవి ఇలాగ వస్తున్నాయి కదండి. అలాంటి వాళ్ళు ఈ ఆకు ఎక్కువ వాడటం వలన ముడుకుల నొప్పులు, బ్యాక్ పెయిన్స్ వస్తాయి కదండి, అలాంటివన్నీ కూడా బాగా తగ్గుతాయటండి. అలాగే మన పాలకంట ఎక్కువగా దీంట్లోని కాల్షియము ఉంటుందటండి. మునగాకు ఎక్కువగా తినటం వలన రక్తహీనత తగ్గుతుందండి. అలాగే మధుమేహము అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఈ జ్యూస్ తాగినా, దీంతో కర్రీ కానీ ఇలా ఏం చేసుకున్నా సరే తగ్గుతుందండి. అలాగే కూడా దీనికి ముఖ్యంగా మరి ముఖ్యంగా కంటి చూపు ఈ మధ్య చాలామందికి మందగిస్తుందండి. అలాంటి వాళ్ళు కూడా ఈ ఆకుకూరలు తినటం వలన మన కంటి చూపు కూడా బాగా మెరుగుపరుస్తుందండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాడండి. దీనికోసం అని మొత్తం అన్నీ రెడీ చేసిన తర్వాత నేను కొంచెం కారం వేసుకున్నానండి, స్పైసీకి తగినట్లుగాన వేసుకున్న. మనకి ఎంత అవసరమైతే అంత వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చి తక్కువ వేసాను కాబట్టి కారం కూడా కొంచెం ఎక్కువ వేసాను. దీనికి కుక్కర్ పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ ఇచ్చేసుకోవాలండి. ఆల్రెడీ పప్పు నానబెట్టుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చూడండి పప్పు ఎంత మంచిగా ఉడికిపోయిందో. దీని మీద ఎక్కువగా ప్రెషర్ చేసి ఏంటి రుబ్బ అవసరం లేదండి. కొద్దిగా మెత్తగా గరిటెతో 2-3 సార్లు అంటే మెత్తగా ఉడికిపోతుందండి. పప్పు నానింది, ఆకు కూడా చాలా లేత తీసుకున్నాం కదండి. చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. దీనికి మనకు చిక్కగా కావాలంటే చిక్కగా ఉంచుకోవచ్చండి. అలా లేదు మాకు పలచగా కావాలి అన్నంలో కలుపుకోవడానికి అన్నట్టయితే కానీ కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని కొంచెం చింతపండు కూడా జ్యూస్ ఏమైనా ఉంటే వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం మనకు ఉప్పు అయితే ఎంత అయితే అవసరమో అది కూడా వేసుకొని కొద్ది కలుపుకొని ఒక్క 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని, ఎందుకంటే వాటర్ వేసాం కదండి, కొంతసేపు మరిగించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మన పప్పు వండుకున్నది చపాతీలోకి బాగుంటుందండి, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. తర్వాత దీన్ని కొంచెం మరిగిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. పోపుకి ముందేమో కానీ నేను పప్పు వండుకున్నామంటే దాంతో కాంబినేషన్ వడియాలు కానీ ఫ్రై కానీ ఉండాలి కదండి. అందుకనే మా ఇంట్లో తయారు చేసిన అప్పడాలండి ఇవి. సమ్మర్లోనే తయారు చేసి మా అత్తమ్మ నాకు ఇచ్చిందండి ఇవి. నేను పప్పు వండిన ప్రతిసారి అప్పడాలు మాత్రం కంపల్సరీగా వాడుతానండి. మా పిల్లలకి పప్పుతో పాటు కాంబినేషన్గా ఏం ఉండకపోయినా అప్పడాలు ఉంటే కంపల్సరీగా తింటారండి వాళ్ళు ఇష్టంగాన. ఇది అయిపోయిన తర్వాత ఆయిల్ మిగతాదంతా పక్కన పెట్టేసిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవే వేసానండి. ఇంక ఎక్స్ట్రా పోపు ఏమి వేయలేదు దీంట్లోని. ఉంటే ఇంగు వేసుకోవచ్చండి, లేకపోతే లేదండి. ఇంగు వేసుకోవడం వలన గ్యాస్ ట్రబుల్ అంటే రాకుండా ఉంటుందండి. చాలా సింపుల్గా పోపు పెట్టానండి. ఈసారి ఎక్స్ట్రా గట్టా పోపులు వేయలేదు. చూడండి, బాగా వేగిన తర్వాత అందులో వేసేసుకోవాలండి. ఈ వీడియో ఎవరు చూసినా సరే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దామండి. చూడండి, మనం వేపుకున్న సిప్స్ పువ్వుల్లాగా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఓకేనా, మరొక వీడియోతో కలుద్దామండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.